హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? ఇవాటి వీడియో ఏంటంటే మెంతాకు టమాటో కర్రీ చేస్తున్నాను. ఫస్ట్ కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయినాక ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకుందాం. అలానే రెండు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకున్నాక ఇప్పుడు మనం మెంతాకు వేసుకుందాం. ఈ కర్రీ చాలా బాగుంటుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్ అండి. సో మీరు తప్పకుండా ట్రై చేయండి. ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి ఇవి. ఇలా మరొకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందాం. ఇలా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయినాక వన్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుందాం. అలానే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందాం. పచ్చి వాసన పోవాలండి. మంచిగా ఆయిల్లో ఒక టూ మినిట్స్ అయినా మంచిగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న టమాటో ముక్కల్ని కూడా వేసేద్దాం. ఇవన్నీ వేసేసాక మరొకసారి కలిపేసుకుందాం. కలిపేసుకొని మూత పెట్టేసుకుందామండి. ఆయిల్లో మంచిగా ఇవి కూడా మంచిగా మగ్గిపోవాలి. అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. టమాటో ముక్కలు ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయాయండి. మంచిగా మెత్తగా మగ్గిపోవాలి, ఇలా ఉండాలి. నెక్స్ట్ వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకుందాం. అలానే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుందాం. ఒకసారి మంచిగా కలిపేసుకుందాం వీటిని కూడా. సో ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం. అలానే వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి ఆఫ్ చేయాలండి. మన మెంతాకు టమాటో కర్రీ రెడీ అయింది. Thanks for watching. Bye guys.